హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు పెరుగు పచ్చడి, మజ్జిగ చారు ఈ రెండు చాలా ఈజీగా అయిపోతాయండి. ఈ స్టైల్లో ఒకసారి చేయండి. పెరుగు పచ్చడి, మజ్జిగ చారు. ముందుగా మనం ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక బౌల్లో పెరుగు వేసుకోవాలి. అందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. వేసి బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లో కొన్ని వేసుకోవాలండి. అంటే మళ్ళీ మజ్జిగ చారులో కూడా కావాలి కదా, కొంచెం వేసి పచ్చిమిర్చి రెండు బాగా కలిపి ఓ పక్కన పెట్టుకోవాలి. అలాగే మరో బౌల్లో కూడా ఇలాగే కొంచెం పెరుగు వేసి ఉప్పు, పసుపు, కారం, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేయకూడదండి ఇప్పుడే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెండు వేసి బాగా కలిపి ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలండి మజ్జిగ చారుకి. పెరుగు పచ్చడికి అయితే అసలు వాటర్ వేయకూడదు. ఇలా వాటర్ వేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపుకి ఒక కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు సామాను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలండి. ఈ టమాటా వల్ల పెరుగు పచ్చడి కానీ మజ్జిగ చారు కానీ చాలా టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా నోటికి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా బాగా మగ్గిన తర్వాత ఈ తాలింపు తీసుకొచ్చి మజ్జిగ చారులో, పెరుగు పచ్చడిలో రెండు వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది పెరుగు పచ్చడి, మజ్జిగ చారు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా పెరుగు తోడు చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉండిద్దండి. చాలా త్వరగా అయిపోతుంది. Thanks for watching.